Welcome to asn news. నేను మీ ఝాన్సీ రాణి. ఈ రోజు తాడ్వాయి మండలం మేడారం జాతరలో సమ్మక్క సారక్క గద్దెలను దర్శించుకున్న ములుగు ఎమ్మెల్యే శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు. ఈ సందర్భంగా సీతక్క గారు మాట్లాడుతూ వచ్చే మినీ జాతరలో పారిశుద్ధ్యము మరియు జంపన్న వాగు దగ్గర భద్రతా ప్రమాణాలు మరియు భక్తులకు సరైన సదుపాయాలు ఉండేలా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తాడ్వాయి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంతరెడ్డి గారు, ములుగు జిల్లా యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బానోతు రవిచందర్ గారు, ములుగు మండల పార్టీ అధ్యక్షులు చాంద్ పాషా గారు, ములుగు ఎంపీటీసీ మావురపు తిరుపతి రెడ్డి గారు, చెరుప రవీందర్ గారు, వెంకటాపూర్ మండల పార్టీ అధ్యక్షులు చెన్నోజు సూర్యనారాయణ గారు, కొక్కర పూర్ణచందర్ గారు, సిద్ధబోయిన రమేష్ గారు, ముత్తినేని ఆదినారాయణ గారు, పీరిల వెంకన్న గారు, చిలకమర్రి శ్రీనివాస్ గారు, ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పూజారి సురేందర్ గారు, మంగపేట కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు మైల జయరాం రెడ్డి గారు, ఉప సర్పంచ్ సుధారాణి గారు, ఎక్స్ ఎంపీటీసీ బత్తిని రాజు గారు, ఆలోతు దేవ్ సింగ్ మరియు పూజారులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలను కూడా వారికి వివరించడం జరుగుతుంది. అదే కాకుండా కలెక్టర్ గారు కూడా ముందు నుంచే చొరవ తీసుకొని మరి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా పారిశుద్ధ్యము, అదేవిధంగా జంపన్న వాగులో కొంత ప్రమాదకరమైనటువంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ వారం రోజులు ప్రత్యేకంగా మనుషులను పెట్టి మరి అదేవిధంగా తీగలను కూడా పెట్టి ఏదైతే కంచెల్లాగా ఏర్పాటు చేసి ప్రజలు లోతుల్లోకి దిగకుండా, ఇప్పటికే చాలామంది అందులో పడి చనిపోయారు కాబట్టి ఆ ప్రమాదాలు జరగకుండా కూడా మరి హెచ్చరికల బోర్డులు పెట్టడం, మనుషులను పెట్టడం, అదేవిధంగా ఎక్కడికక్కడ కంచెలు నాటడం అనేది కూడా వాటర్లో జంపన్న వాగులో చేస్తే బాగుంటుంది. పారిశుద్ధ్యం కూడా చుట్టుపక్కల 10-15 కిలోమీటర్ల దూరంలో భక్తులు ఈ యొక్క ప్రకృతికి, ఈ యొక్క వనదేవతల యొక్క మరి విశిష్టతకు ప్రతీకగా ఇక్కడ రకరకాల మొక్కులు కూడా చెల్లించుకుంటా ఉన్నారు. కాబట్టి వేస్తున్నటువంటి వ్యర్థాలతోటి మరి ఇక్కడ స్థానికంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మనం మినీ జాతర లాగా కాకుండా.